హలో, పోలింగ్ బూత్కు చేరుకోవడానికి ఇంకా దాదాపు పదహారు రోజుల సమయం ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో నిన్న నామినేషన్ల చివరి రోజు వరకు కూడా కూటమిలో అభ్యర్థుల విషయంలో మల్లగుల్లాలు కొనసాగుతూనే వచ్చినాయి. అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడిన కూటమి వ్యవహారం చూస్తుంటే నరేంద్ర మోదీకి, భారతీయ జనతా పార్టీకి ఈసారి అవసరమైనన్ని సీట్లు రావేమో అనే అనుమానం కలుగుతున్నదా అనిపిస్తున్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ రెండుసార్లు అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే తను సొంతంగానే మూడు వందల మూడు సీట్లు సాధించి ఎన్డీఏ పార్ట్నర్స్ ఎవరి అవక అవసరము లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగినంత స్థితికి వచ్చి ఈ ఐదేళ్లలో మరింత పెరుగుతామని చెప్తూ వచ్చిన బీజేపీ నాయకత్వం ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి ఎందుకు తెలుగుదేశం పార్టీ ముందు బేలగా చేతులు కట్టుకొని నిలబడుతున్నది? ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నది? ఎందుకు ఆయన ఎవరిని చెప్తే వాళ్లను తన అభ్యర్థులుగా కూడా నిలబెట్టేందుకు సిద్ధమవుతున్నది అనేది ఎవరికి అర్థం కావడం లేదు. దాన్ని బట్టి చూస్తేనే సీట్లు తగ్గిపోతాయేమో, ఆంధ్ర నుంచి కొన్ని తెచ్చుకుందాం చంద్రబాబు నాయుడుతో కలిసి అని అనుకుంటున్నారేమో అనిపిస్తున్నది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడికి ఆ పరిస్థితి లేదు. ఇంకా ఆయనతో తోకలాగా మారిన జనసేనకు బీజేపీకి సీట్లు వస్తాయనుకుంటే పొరపాటు. సరే, ఏది ఎట్లా ఉన్నా సీట్ల కేటాయింపు విషయం వచ్చేసరికి చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి పంతొమ్మిది వందల తొంభై నాలుగు గుర్తొస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలప్పటికీ ఎన్టీ రామారావు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీలో మూడు పవర్ సెంటర్స్ ఉన్నాయి. ఒకటి చంద్రబాబు నాయుడు, ఒకటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు, మూడో పవర్ సెంటర్ అప్పుడప్పుడే ఎన్టీ రామారావు గారు వివాహం చేసుకున్న లక్ష్మీపార్వతి. చంద్రబాబు నాయుడు అప్పట్లో తన వాళ్లను టికెట్ల కోసం లక్ష్మీపార్వతి దగ్గరికి పంపించి ఆమె ద్వారా కూడా కొన్ని టికెట్లు ఇప్పించుకున్నాడని దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసినారు పుస్తకంలో. అంటే చంద్రబాబు స్టైల్ అట్లా ఉంటుంది. తన వాళ్లకు ఏదో ఒక పార్టీ నుంచి టికెట్లు ఇప్పించాలి, గెలిపించుకోవాలి, మళ్ళీ వాళ్ళందరూ తన దగ్గరకు వచ్చి తనను ముఖ్యమంత్రిని చేయాలి, తన అధికారం నడవాలి. ఇది ఆయన స్టైల్ ఉంటుంది.
సరే, తెలుగుదేశం పార్టీలో అంటే నడిచింది. ఇన్నేళ్ల తర్వాత ఇంత బలమైన భారతీయ జనతా పార్టీ ఎందుకు తెలుగుదేశం పార్టీకి లొంగిపోతున్నది అనే చర్చ జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్లో. దానికి ఉదాహరణలు ఉన్నవి. ఆంధ్రప్రదేశ్లో ఓ పది శాసనసభ స్థానాలు, ఒక ఆరు లోక్సభ స్థానాలు బీజేపీకి ఇవ్వాలని కూటమిలో ఒప్పందం. సరే, జనసేనకు ఇరవై ఒక్క శాసనసభ స్థానాలు, ఓ రెండు లోక్సభ స్థానాలు ఇవ్వాలని. జనసేన కేటాయించిన ఇరవై ఒక్క శాసనసభ స్థానాలు, రెండు లోక్సభ స్థానాలు, భారతీయ జనతా పార్టీకి కేటాయించిన పది శాసనసభ స్థానాలు, ఆరు లోక్సభ స్థానాలు అభ్యర్థులను ఇవాళ మనం నామినేషన్లు పూర్తయిన తర్వాత కనుక పరిశీలించినట్లయితే అభ్యర్థుల్లో చాలామంది తెలుగుదేశం వాళ్ళే కనిపిస్తారు మనకు. బీజేపీ క్యాండిడేట్లైనా జనసేన క్యాండిడేట్లైనా మనకు తెలుగుదేశం వాళ్ళే కనిపిస్తారు. మూడు నాలుగు ఉదాహరణలు మచ్చుకు చెప్పుకోవచ్చు. ఇది మరి బీజేపీ అగ్రనాయకత్వం ఢిల్లీ వాళ్ళు కూడా దీనికి అంగీకరించి ఇస్తున్నారా, లేక బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి బంధువు పురంధేశ్వరి చంద్రబాబు నాయుడు గారు కలిసి చేస్తున్నారా, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పురంధేశ్వరి చేస్తున్నారా, లేదా పురంధేశ్వరి అభ్యర్థన మేరకు చంద్రబాబు తెలుగుదేశం పార్టీ వాళ్ళని బీజేపీలోకి పంపిస్తున్నారా అనేది వాళ్ళకే తెలియాలి, మనకు తెలియదు. కానీ కొన్ని ఉదాహరణలు చెప్పుకోవచ్చు. మనం అవనిగడ్డ విషయాన్ని తీసుకుందాం. అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్ తెలుగుదేశం నాయకుడు, ఆయనను అవనిగడ్డ ఈసారి జనసేనకు పొత్తులో భాగంగా కేటాయించారు కాబట్టి మండలి బుద్ధప్రసాద్ను రాత్రికి రాత్రి తెలుగుదేశం నుంచి రాజీనామా చేయించి జనసేనలో చేర్పించి జనసేన టికెట్ ఇప్పించినారు. ఇట్లాంటి ఉదాహరణ ఇంకోటి తీసుకుంటే మనం భీమవరం రెండు వేల పద్నాలుగులో అక్కడి నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన రామాంజనేయులు రెండు వేల పంతొమ్మిదిలో భీమవరం నుంచి జనసేన అభ్యర్థిగా పవన్ కళ్యాణ్, టీడీపీ అభ్యర్థిగా రామాంజనేయులు ఇద్దరు పోటీ చేసి ఇద్దరు ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచినాడు అక్కడ. ఈసారి ఆయనకు టీడీపీ నాయకుడైన రామాంజనేయుల్ని భీమవరం పొత్తులో భాగంగా జనసేనకు పోయింది కాబట్టి టీడీపీ నుంచి రాజీనామా చేయించి రామాంజనేయుల్ని అదే రాత్రికి రాత్రి జనసేనలో చేర్పించి ఆయనకు టికెట్ ఇచ్చినారు. అంటే జనసేన అభ్యర్థులు, వాళ్ళ నేపథ్యం మాత్రం టీడీపీ టీడీపీ నాయక్ టీడీపీ నాయకులుగా ఉంటారు. రాత్రికి రాత్రి టీడీపీకి రాజీనామా చేసి జనసేనలోనూ బీజేపీలో చేరతారు. ఇట్లాంటివి బీజేపీలో కూడా జరుగుతున్నాయి. ప్రధానంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పోటీ చేస్తున్న రాజమండ్రి లోక్సభ నియోజకవర్గంలోని అనపర్తి ఒక గొప్ప ఉదాహరణగా కనిపిస్తుంది మనకు. అనపర్తిలో తెలుగుదేశం పార్టీ కొంత బలమైన నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని బీజేపీ కేటాయించడానికి లేదు, నేను టీడీపీ అభ్యర్థిగానే పోటీ చేస్తా, నేను గెలుస్తా అనే విశ్వాసంతో నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని బీజేపీ కేటాయించడానికి లేదు, నేను టీడీపీ అభ్యర్థిగానే పోటీ చేస్తా, నేను గెలుస్తా అనే విశ్వాసంతో ఉన్నాడు. పురంధేశ్వరి కోరినారా లేదా చంద్రబాబు నాయుడు ఆదేశించినారా, ఆయన కోరుకున్నాడో తెలియదు. కానీ రాత్రి రాత్రి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వద్దు మొర్రో, నేను పోను మొర్రో అని మొత్తుకుంటున్నా ఆయనను గొరగొర లాక్కుపోయి భారతీయ జనతా పార్టీ కండువా కప్పి ఆయనకు బీజేపీ టికెట్ ఇచ్చినారు. అప్పటిదాకా అక్కడ పాపం సిసలైన బీజేపీ కార్యకర్త నాయకుడైన శివరామకృష్ణరాజు తాను బీజేపీ అభ్యర్థినని అనుకుంటూ ఉంటే రాష్ట్ర అధ్యక్షురాల నుంచి ఆదేశాలు వచ్చినాయి, ఇక నువ్వు క్యాన్వాస్ చేయొద్దు, బీజేపీ అభ్యర్థిగా తెలుగుదేశం నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేస్తున్నాడని. ఇట్లాంటి ఉదాహరణలు అనేకం. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటి అని అంటే, ముందుగా అన్నట్టే భారతీయ జనతా పార్టీ మరీ ఇంత బలహీన పడిపోయిందా కేంద్రంలో? రాష్ట్రంలో ఎట్లాగూ లేదు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో కూటమిలో కలిసింది కాబట్టి వచ్చిన రెండో మూడో స్థానాలు వచ్చినాయి. పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా లేదు. కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు, కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ రెండింటికి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా రాలేదు. ఎంత ఒక్క సీటు రాకపోయినా సొంతంగా తన పార్టీని బలోపేతం చేసుకోవాలి అనుకోవాలి. కానీ ఇట్లా చంద్రబాబు నాయుడు లాంటి నమ్మదగని మిత్రుడు, ఆయన మీద ఆధారపడి బీజేపీ చేస్తున్న రాజకీయం ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. ఎందుకంటే మోదీ అమిత్ షాలు రాజకీయంగా రాటుదేలిన వాళ్ళని చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బేలతనం చూస్తే ఆశ్చర్యం అనిపిస్తున్నది. సోము వీర్రాజు సీనియర్ నాయకుడు బీజేపీలో, మాజీ అధ్యక్షుడు పురంధేశ్వరి కంటే ముందు ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆయనకు రాజమండ్రి రూరల్లో టికెట్ రాకుండా చేసినారు. అది నిజానికి భారతీయ జనతా పార్టీ కేటాయించిన కేటాయించాల్సిన స్థానం. దాన్ని తీసుకొని చంద్రబాబు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఇచ్చినారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉదాహరణలున్నాయి. భారతీయ జనతా పార్టీ ఎందుకు పూర్తిగా డీలా పడిపోయిన తెలుగుదేశం పార్టీ ముందింత బేలగా నిలబడుతున్నది? Thank you.